అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈరోజు మన అటల్ బిహారీ వాజ్పేయి గారి శత జయంతి. భారతీయులన్న ప్రతి వాళ్ళు వాళ్ళ జీవితాంతం జనరేషన్స్ జనరేషన్స్ గుర్తుంచుకోవాల్సిన ఒక పేరు అటల్ బిహారీ వాజ్పేయి. దానికి గల 3-4 కారణాలు నేను ఈ వీడియోలో మీకు చెప్తాను. మొదటి కారణం, కాంగ్రెస్ ప్రభుత్వం అప్పటి వరకు మాకు ప్రపంచాన్ని ఒక విధంగా చూపించేది. అంటే కాంగ్రెస్ చూపించిన ప్రపంచం మాత్రమే మాకు తెలుసు. ఎందుకంటే అప్పట్లో ఇంత మీడియా ఉండేది కాదు, ఇన్ని రకాల నిజాలు అబద్ధాలు విశ్లేషించే వాళ్ళు వీళ్ళెవ్వరూ ఉండేవారు కాదు. కాంగ్రెస్ చూపించింది ప్రపంచం మాకు, అది చెప్పింది నిజం. అలా బ్రతికిన మాకు ఆ కోణం కాకుండా ప్రపంచాన్ని వేరే కోణంలో చూపించిన మొట్టమొదటి వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఇంతకన్నా గొప్ప అంటే కంపారిజన్ మనకు అవసరం లేదు, అదొక్కటి చాలు మనం ప్రపంచాన్ని బాగా చూసాం అనడానికి. అయితే ఏ రంగాల్లో ఎలా చూపించారు అన్నది ఒకసారి చూస్తే, మొదటిగా ఆయన విజన్ ఎప్పుడు వచ్చే 20 ఏళ్ళకి 30 ఏళ్ళకిగానే ఉండేది. IT ఈరోజు ఇలా ఉందంటే దానికి ఆయన కారణం. విద్య, వైద్యం, టెక్నాలజీ, టెలికమ్యూనికేషన్స్ రంగం, ఇవన్నీ ఈరోజు ఇలా ఉన్నాయంటే ఆయన ముందు చూపు మాత్రమే కారణం. అది అటల్ బిహారీ వాజ్పేయి గారి గొప్పతనం. ఆ తర్వాత చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే, ఆయన ఎలాంటి నాయకుడు అంటే నాకు తెలిసి చరిత్రలో మళ్ళీ ఎవరు వస్తారో లేదో తెలియదు, కానీ అంతకుముందు ఎలా ఉండేదంటే, ఎవరైనా ఒక ప్రధానమంత్రి ఉన్నారు, పివి నరసింహరావు గారిని ఎగ్జాంపుల్ తీసుకుందాం. పివి నరసింహరావు గారి మీద అవిశ్వాస తీర్మానం పెట్టాలి. అప్పుడంతా చిన్న చిన్న పార్టీల హవా నడుస్తుండేది. వాళ్ళు చెప్పింది వేదం. జయ ఆంటీ, లల్లు అంకుల్, మమతా దీది, వీళ్ళందరూ ఫుల్ దేశాన్ని ఇష్టం వచ్చినట్టు టైంలో ఇంకా ఎలా అంటే జయ ఆంటీకి ఇచ్చిన సీటు ఆవిడకి సరిపోలేదు. అప్పుడు మన కమిడియన్ సునీల్ చెప్పినట్టు బెర్తలు మార్చడం కుదరదు, మీరే కొంచెం సైజ్ తగ్గాలని అప్పట్లో జయ ఆంటీకి ఎవరు చెప్పలేకపోయారు. అలాగా జయ ఆంటీ సపోర్ట్ చేసి తీసేయడం వల్ల ఆయన తన ప్రధానమంత్రి పదవి కూడా కోల్పోయారు. అంటే దేశం ఏ పరిస్థితిలో ఉండేదంటే, గడిచిన 9 ఏళ్ళలో 4 సార్లు 6 సార్లు ఎలక్షన్ జరిగింది. ఇంకా ప్రజలు విసిగిపోయిన టైంలో ఆయన ఒక సుస్థిరమైన పాలన ఇచ్చిందే కాక ఇలాంటి చిన్న చిన్న వాటికి అసలు భయపడనే భయపడలేదు. పదవి తుచ్చు ఆయనకి అసలు అది సమస్యే కాదు. ఉన్న రోజులు డైనమిక్గా భారతదేశానికి ఏదో ఒకటి చేయాలి, సింపుల్. అది రెండో అతి ముఖ్యమైన విషయం. మూడోది ఆయన ఏం చేశారంటే, పోఖ్రాన్లో అణుపరీక్షలు నిర్వహించారు. ప్రపంచానికి భారతదేశ శక్తిని చాటారు. అప్పటి వరకు ఎలా ఉండేదంటే మేము నిత్యం అనుకునేవాళ్ళం, ఈ అమెరికాలో ఏం చెప్తే అది చేయడమైనా మనకు వేరే పని ఉన్నదా అని. ఎందుకంటే అప్పుడు మేము యువత, గట్టిగా మాట్లాడితే ఇంట్లో పెద్దవాళ్ళు వీళ్ళందరూ మమ్మల్ని సర్ది చెప్పేవారు, మీకు తెలీదురా కాంగ్రెస్ పార్టీకి తెలియదే ఏంటి, 75 ఏళ్ళ నుంచి ఉంది పార్టీ, వాళ్ళు ఏం చెప్తే అదే చేస్తారు. అలాంటి వాళ్ళకి భారతదేశ సత్తాన్ని ప్రపంచానికి చాటాడు. ముందుగా ఒకరోజు చేశారు, చేసిన తర్వాత ప్రపంచ దేశాలన్నీ మీ మీద ఆంక్షలు విధిస్తున్నాం అది ఇది అన్నారు. మళ్ళీ 2 రోజుల తర్వాత మళ్ళీ చేశారు, మిగిలిన టెస్టులు కూడా కండక్ట్ చేసి అడిగేశారు. దాంతో భారతదేశంతో పెట్టుకోవడం దండగా అనే పరిస్థితిని తీసుకొచ్చారు. ఆ తర్వాత ఆ నెగోషియేషన్స్ వాళ్ళతో ఎలా మాట్లాడాలి, దాన్ని ఎలా మెయింటైన్ చేయాలి, ఇవన్నీ జాగ్రత్తగా అన్ని రకాలుగా హ్యాండిల్ చేసి వాటిని తర్వాత ఇది చేశారు. కానీ మొత్తం మీద ఆయనకి ఏంటంటే పదవి మీద ఆశ లేదు, భారతదేశానికి ఏదో ఒకటి చేయాలి, దానికోసం ఆయన ఎట్టి పరిస్థితుల్లో వెనకాడేవారు కాదు. అసలు పెన్షన్ స్కీమ్లో ఇది రాబోయే రోజుల్లో మరింత ప్రాబ్లం అవుతుంది, కానీ అప్పటి నుంచే పెన్షన్ స్కీమ్ని సిపిఎస్ కంట్రిబ్యూటరీ ఇది చేసిన వ్యక్తి ఆయన మాత్రమే. ఈరోజు ఎవరు ఒప్పుకోవట్లేదు, ప్రతి వాళ్ళు ఓట్ల కోసం, అలాగే ప్రభుత్వ ఉద్యోగస్తులు మా పెన్షన్ ఇది చేస్తారా అని. ఎందుకంటే దేశం ఎటు పోతే ఎవడికి కావాలి, ఎవడికి అవసరం లేదు కదా. ఇప్పుడు ఉన్నదంతా అదే క్యారెక్టర్లు, జనాలు అదే క్యారెక్టర్లు, రాజకీయ నాయకులు అదే క్యారెక్టర్లు. అందుకని చెప్పి ఆయన గొప్పతనం మనకు తెలియదు. కానీ నిజానికి వీటి గురించి మనం ఎంతో తెలుసుకోవాల్సిందే. ఆయన ఫస్ట్ 1977 ఎన్నికలకు ముందే తను జనసంఘాన్ని, తన పార్టీని జనతా పార్టీలో విలీనం చేసేయడానికి కూడా ఒప్పుకున్నారు. అది కూడా ఆయనకు అవసరం లేదు. కేవలం భారతదేశానికి రాజ్యాంగాన్ని రక్షించడానికి మాత్రమే ఆయన చేసిన పని. అలాగే 1999లో ఒక్క ఓటు తేడాతో ఆయన గవర్నమెంట్ పడిపోయింది. ఆయన కావాలంటే చాలా చేయొచ్చు. చాలామంది అప్పుడు పివి నరసింహారావు గారు వీళ్ళందరూ, అజిత్ సింగ్ గారు వీళ్ళందరినీ ముక్క ముక్కలు చేసేస్తుండేవారు పార్టీని. ఆయన అసలు పట్టించుకోలేదు. ఇలా చెప్పాలంటే ఎన్నో. ఇంకా భారతీయ సంస్కృతిని ఒక రకంగా రిప్రజెంట్ చేశారు ఆ టైంలో ఆయన. ఐక్యరాజ్య సమితిలో హిందీలో ప్రసంగించిన ఫస్ట్ భారతీయుడు ఆయనే. ధైర్యంగా ఈరోజు ప్రతి వాళ్ళు వాళ్ళ వాళ్ళ భాషలో మాట్లాడడానికి ప్రయత్నిస్తున్నారు, కానీ అది ఫస్ట్ చేసిన వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఆయనకి సాహిత్యం మీద, పుస్తకాల మీద ఆయనే చాలా పుస్తకాలు రాయడం జరిగింది. ఆయనకి నిజంగా లేని గొప్పతనం అంటూ ఏదీ లేదు. అంటే నిజమైన భారతీయుడు ఎవరు అని ఆ రోజు అందరూ గర్వంగా చెప్పుకునే వాళ్ళం మేమందరం అటల్ బిహారీ వాజ్పేయి గారు. అలాంటి నాయకుడు నిజంగా ఈరోజు ఆయన లేకపోయినా ఎన్ని వందల సంవత్సరాలైనా ఆయన పేరు భారతదేశ చరిత్రలో స్థిరంగా ఖచ్చితంగా ఉంటుంది. మీరు నా అభిప్రాయం ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.